ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఆది కాండము రెండవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే ఏ పనికైనా సిద్ధపాటు అనేది చాలా అవసరము. సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో మనము సత్ఫలితాలను చూడగలుగుతాం. సిద్ధపాటు అనేది లేకపోతే ఎంత గొప్ప పరికరాన్ని మనము వాడినప్పటికీ, ఎంత గొప్ప వనరులు మన దగ్గర ఉన్నప్పటికీ సిద్ధపాటు అనేది లేకపోయిన కారణాన్ని బట్టి ఆ వనరులన్నీ వ్యర్థముగా మారిపోతాయి. దేవుని ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం అనుభవించడానికి మనము కూడా ఇలాంటి సిద్ధపాట్లు కలిగి ఉండాలి. ఏ విధముగా మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, మన సిద్ధపాటుకు దేవుని ఆశీర్వాదానికి ఉన్న సంబంధము ఏంటి, ఇలాంటి విషయాలు ఈ దిన వాక్య ధ్యానములో ఆలోచన చేసే ప్రయత్నము చేద్దాం. పంటలు పండాలంటే, చెట్లు మొలవాలనంటే నేల సేద్యపరచబడాలి. నేల సేద్యపరచబడాలనంటే దానికి ఒక మనిషి కావాలి. ఇక్కడ ఆ విషయాలు చాలా స్పష్టముగా చెప్పబడ్డాయి. నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అని. ఈనాటి ప్రపంచంలో ప్రస్తుత కాలంలో మనిషి అవసరము లేకుండానే, అంటే మనిషి శక్తి, మనుష్య బలముతో సంబంధము లేకుండా ఎక్కువ యంత్రాలను ఉపయోగించి, పరికరాలను ఉపయోగించి ఆ మనిషి అవసరము లేకుండానే నేలను సేద్యపరిచే ఎన్నో రకాలైన పద్ధతులను, సాధనలను నేడు మనము కనుక్కోగలిగాం. అయినప్పటికీ వాటిని వినియోగము లేదా ఉపయోగించడానికి కూడా కనీసము ఒక మనిషి కావాలి. కాబట్టి ఇక్కడ ఈ రెండు ప్రాముఖ్యమైన విషయాలుగా ఉన్నాయి. ఒకటి నేలను సేద్యపరచడము, రెండు మనిషి యొక్క అవసరత. ఇవి రెండు ప్రాముఖ్యమైన అవసరాలు. నేలను సేద్యపరచవలసిన అవసరం ఉంది. ఆ నేలను సేద్యపరచడానికి ఒక మనిషి యొక్క అవసరత ఉంది. అయితే ఇక్కడ మనము గ్రహించాల్సిన విషయం ఏంటంటే, వర్షము ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నా దాన్ని ప్రయోజనకరముగా మార్చుకోవడానికి నేలను సిద్ధపరచవలసిన అవసరము ఉంది. దేవుడు వర్షము కురిపించినప్పటికీ నేలను సేద్యపరచడానికి నరుడు భూమి మీద లేకపోతే వర్షము కురవడము ద్వారా పెద్దగా ప్రయోజనము ఉండకపోవచ్చు. అంటే సరైన పంట ఆ విధానంలో మనము చూడలేము. నేలను సిద్ధపరిచి నేలను సేద్యపరచడానికి ఒక మనిషి ఉన్నప్పుడు దేవుడు వర్షాన్ని కురిపిస్తే సత్ఫలితాలను మనము చూడగలుగుతాం. ఇందుకోసమే తర్వాత కాలములో దేవుడు మనిషిని సృజించి ఆ మనిషికి దేవుడు ఏ పని అప్పగించాడో తెలుసా? నేలను సేద్యపరిచే పని అప్పగించాడు. ఆది కాండము రెండవ అధ్యాయము పదిహేనో వచనము ఈ మాట చెప్తుంది. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను అన్న వచనము ప్రకారము తోటను సేద్యపరచడానికి దేవుడు ఆదామును చేసినట్టుగా ఈ వచనము మాట్లాడుతుంది. అయితే ఈ భాగము నుండి మనం ఏమి నేర్చుకోవాలి? మనం ఇక్కడ గ్రహించాల్సిన విషయము ఏంటంటే, దేవుడు తన కార్యము తను జరిగిస్తుండగా తన వంతు కృషి, సిద్ధపాటు, ప్రయాస మనము పడాలి. సమస్తము దేవుడే చేస్తాడు, నేనేమి చేయాల్సిన అవసరము లేదు అనేది తప్పు భావన. రెండు, అంతా నేనే చేయాలి, దేవుడనేవాడు లేడు, దేవునితో మనిషికి ఎలాంటి సంబంధము లేదు అనే ఆలోచన కూడా తప్పు భావనే. ప్రియులారా, మానవుడు దేవుడు కలిసి పని చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఇంకో రకంగా చెప్పాలనంటే దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరిగించబడటానికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితాల్లో మనం అనుభవించడానికి మన వంతు కృషి, మన వంతు సిద్ధపాటు, మన వైపు నుండి కొంత స్పందన అనేది కావాలి. కాబట్టి దేవుడు తన కార్యము జరిగించడానికి ఆయన సిద్ధముగానే ఉన్నాడు. అంటే ఈ సందర్భంలో గ్రహిస్తే వర్షము కురిపించడానికి దేవుడు సిద్ధముగానే ఉన్నాడు. కానీ ఆ వర్షాన్ని ప్రయోజనకరముగా మార్చుకోవడానికి మనము సిద్ధముగా ఉండాలి. మన వంతు కృషి, మన వంతు ప్రయాస మనము కలిగి ఉండాలి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో వర్షము అనేది అనేకమైన ఇతర విషయాలతో పోల్చి చెప్పబడింది. వాటిలో ఒకటి రెండు ఈరోజు నేను మీకు జ్ఞాపకము చేస్తాను.
ఉదాహరణకి యెషయా గ్రంథము ఏబది ఐదవ అధ్యాయము పదో వచనము మనము చూస్తే, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అవి చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే మన నోటి నుండి వచ్చు వచనము ఉండును. అంటే ఈ వచనములో దేవుని వాక్యము వర్షముతో పోల్చబడింది. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము రెండో వచనము ఇలా మాట్లాడుతుంది. నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేతగడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని యొక్క వాక్యము వర్షము లాంటిది, దేవుని యొక్క మాట వర్షము లాంటిది. ఇంకా చెప్పాలనంటే దేవుని సేవకు ప్రకటించే ఉపదేశాలు, వాక్యాలు, వాక్య సందేశాలు అవి వర్షాన్ని పోలినవిగా ఉన్నాయి. వర్షానికి అవి సూచనగా ఉన్నాయి. అయితే దేవుని యొక్క వాక్యము ఒకవైపు ప్రకటించబడుతూ ఉండగా, ఇంకో రకంగా చెప్పాలనంటే వాక్యాన్ని పోలిన ఈ వర్షము ఒకవైపు కురుస్తూ ఉండగా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయము ఏందంటే, దేవుని వాక్యాన్ని మన జీవితంలోనికి తీసుకొని రావడానికి నేలకు సాదృశ్యమైన మన హృదయాలను మనము సిద్ధపరచుకోవాలి. ఇంకో రకంగా చెప్పాలనంటే సేద్యపరచబడడానికి సిద్ధపడాలి. అలా మనం ఎప్పుడైతే సిద్ధపరచుకుంటామో, అలా మనం ఎప్పుడైతే సిద్ధపడతామో అప్పుడు నూరంతల ఫలాన్ని మనము పొందేటటువంటి వారముగా ఉంటాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని పరిశీలిస్తే, ఎవడైనను రాజ్యమును గురించిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును, త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే అన్న వచనము ప్రకారము దేవుని వాక్యము మనలో పనిచేయటానికి మనము అవకాశము ఇచ్చేవారిగా ఉండాలి. అందుకొరకు మనల్ని మనము సిద్ధపరచుకునేవారిగా ఉండాలి. దేవుని వాక్యము ప్రకటించబడుతూ ఉండగా దాన్ని గ్రహించేటటువంటి మనస్సు దేవుడు మనకివ్వాలని ప్రార్థించాలి. దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి, దేవుని స్వరాన్ని వినడానికి మనము సిద్ధపడాలి. ఐదో సంకీర్తన మూడో వచనములో ఇలా చెప్పబడింది, యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
నీ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నానయ్యా, నీ కొరకు నేను ఎదురు చూస్తున్నానని కీర్తనకారుడైన దావీదు ఆ యొక్క వచనములో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము పనిచేయలాగన మన హృదయాలను నేళ్లకు సాదృశ్యమైన మన హృదయాలను మనము సిద్ధపరచుకోవాలి. వాస్తవానికి యేసు క్రీస్తు ప్రభువారు చెప్పిన ఆ ఉపమానములో ఆరు రకాల నేలలు మనము చూడవచ్చు. త్రోవ పక్కన విత్తనాలు పడిన సందర్భము, రాతి నేలను విత్తబడిన సందర్భము, ముళ్ళ కంచెలో విత్తబడిన సందర్భము, ముప్పదంతలుగా ఫలించే నేల, అరవదంతలుగా ఫలించే నేల, నూరంతలుగా ఫలించే నేల. సత్యము ఏంటి అనంటే దేవుని వాక్యాన్ని లోపలికి తీసుకోవడానికి ఆయా హృదయపు స్థితులు కలిగిన వ్యక్తులు కలిగి ఉన్న సిద్ధపాటే. మనం ఎంతగా సిద్ధపడి ఉంటామో, ఎంతగా ఎదురు చూసే వారముగా ఉంటామో దాన్ని బట్టి ఆ వాక్యము మన హృదయంలోనికి వెళుతుంది. భక్తుడైన యాకోబు, యేసు క్రీస్తు వారి సహోదరుడైన యాకోబు ఈ విషయంలో మనకు ఈ విధమైన సలహా ఇస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకై శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటను గమనించండి. మనము దేవుని వాక్యాన్ని లోపలికి తీసుకోవాలనంటే కల్మషాన్ని మనము పక్కకు పెట్టాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదువుతూ ఉండగా ఈ గ్రంథము మనకు అర్థము కావాలనంటే, ఈ గ్రంథము మనకు బోధించాలనంటే, ఈ గ్రంథము ద్వారా ఆత్మీయ క్షేమము అభివృద్ధి మనము పొందాలి అనంటే మొట్టమొదటిగా మన పాపాన్ని ఒప్పుకోవాలి. ప్రభువుకు వ్యతిరేకమైన వాటిని మనలో నుంచి తీసివేసుకోవాలి. దేవునికి మనము సమీపముగా జీవిస్తున్నప్పుడు దేవుడు తన వాక్యము ద్వారా ఏ దినానికి ఆ దినమే మనతో నూతనముగా మాట్లాడతాడు. కానీ దేవునితో మనము సంబంధము కలిగి ఉండకుండా పరిశుద్ధ లేఖన భాగాన్ని చదివే క్రమములో, దేవుని వాక్యాన్ని వినే క్రమములో వేరే ఉద్దేశాలతో మనము ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దాని మూలముగా కలిగే ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఇంకో రకంగా చెప్పాలనంటే అవి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని, మన యొక్క జీవితాన్ని బాగు చేయటానికి మనము అవకాశము ఇవ్వని వారముగా ఉంటాము.
పరిశుద్ధ లేఖన భాగాన్ని ఏదో చదవాలి కాబట్టి చదవాలి అన్నట్టుగాను, ఏదో ఒక పాఠ్య పుస్తకాన్ని చదివినట్టుగానో దేవునితో సంబంధము లేకుండా, ప్రార్థనా జీవితము లేకుండా, ప్రభుకి వ్యతిరేకమైన వాటిని తొలగించుకోకుండా ఈ ప్రక్రియలో కొనసాగితే జరిగేది అది. అందుకే కొన్నిసార్లు అపార్థాలు కూడా చోటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్వరము నేను వినాలి, దేవుడు నాతో మాట్లాడాలి అనేటటువంటి ఆలోచనతో దేవుని వాక్యాన్ని మనము చదవాలి, దేవుని వాక్యాన్ని మనము వినాలి. అలాంటి తలంపులతో దాన్ని మనము ధ్యానించుటకు పూనుకోవాలి. ఎంతో ప్రార్థన పూర్వకముగా మన మనసులను మనము సిద్ధపరచుకోవాలి. ప్రభువుకి వ్యతిరేకమైనవి ఒకవేళ మనలో ఉంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదువుతూ ఉండగా దేవుని స్వరాన్ని అక్కడ మనము వినలేదు. దేవుడు మనకు చూపించాలి అనుకుంటున్నటువంటి విషయాలు మనము వినలేము. దేవుడు మనకు చూపించాలి అనుకుంటున్నటువంటి విషయాలను మనము చూడలేము. అందుకే కీర్తన గ్రంథంలో ఈ విధముగా వ్రాయబడింది, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, పాపముతో లోకపు చెడ్డ విషయాలతో మనల్ని మనము నింపుకున్నప్పుడు మన కన్నులు మూయబడి ఉంటాయి, ఆత్మీయ నేత్రాలు మూయబడి ఉంటాయి. ఆత్మీయ నేత్రాలు మూయబడిన స్థితిలో మనమున్నప్పుడు దేవుని వాక్యము మనకెలా అర్థమవుతుంది? దేవుని వాక్యము హృదయములోనికి ఎలా వెళుతుంది? కాబట్టి దేవుని వాక్యాన్ని వినడానికి కల్మషాన్ని విడిచిపెట్టాలి, దుష్టత్వాన్ని మానుకోవాలి. మానుకొని మన లోపల దేవుని వాక్యము నాటబడి మనలను రక్షించడానికి శక్తి కలిగిందిగా దేవుని వాక్యం ఉందని గ్రహించి సాత్వికముతో దాన్ని అంగీకరించాలి. మెత్తని స్వభావము కలిగి దానిని లోపలికి తీసుకోవాలి. దేవుని వాక్యము వింటుండగా నీ హృదయము రాయి చేసుకుంటే ప్రయోజనము లేదు. దేవుని వాక్యము ప్రకటించబడుతూ ఉండగా, వినిపింపబడుతూ ఉండగా నీ హృదయాన్ని మెత్తగా నువ్వు చేసుకుంటే, మెత్తని నేలగా నువ్వు దాన్ని మార్చుకుంటే ఫలించేటటువంటి జీవితాన్ని ఈరోజు జీవాక్యము వినిచిన్న మనమందరము కూడా కలిగి ఉండగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము వర్షము వలె కురుస్తూ ఉంది. కానీ ఆ వర్షము మంచి ఫలితాలను ఇవ్వాలి అంటే మన హృదయము దున్నబడాలి, మెత్తన చేయబడాలి. దేవుని వాక్యాన్ని అంగీకరించడానికి సిద్ధపాటు కలిగిందిగా ఉండాలి. ఎన్నోసార్లు దేవుని వాక్యము విన్నావు, సిద్ధపాటు కలిగి విన్నావా?
ప్రార్థన పూర్వకంగా విన్నావా? సాత్వికముతో విన్నావా? బైబిల్ ఎన్నోసార్లు చదివి ఉంటావు. పాపాన్ని విడిచిపెట్టి పక్కకు పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చదివే ప్రయత్నము చేశావా? దేవుడు నా జీవితంలో ఆశీర్వాదాన్ని ఇవ్వాలి అని కోరుకుంటున్నావు. కానీ ఆ ఆశీర్వాదం నువ్వు పొందుకోవడానికి, దేవుడు అనుగ్రహించే మేలు నీ జీవితంలో నువ్వు పొందుకోవటానికి ఎంతవరకు నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావు? దేవుడు సిద్ధముగా ఉన్నాడు తన దీవెన వర్షము నీ మీద కురిపించడానికి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ వర్షము సరి అయిన ఫలితాలు నీ జీవితంలో ఇవ్వాలనంటే నువ్వెంతవరకు సిద్ధముగా ఉన్నావు? నీ హృదయాన్ని సిద్ధపరచుకో, నీ జీవితాన్ని సిద్ధపరచుకో. దేవుని వర్షము కొరకు పంటలు పండించుకోవాలనుకునే ఏ రైతైనా గాని నేలను సేద్యపరుస్తూ వర్షము కొరకు చూస్తాడు. వర్షం కొరకు మాత్రమే కనబడుతూ నేలను మనము సేద్యపరచుకోకపోతే చాలా ప్రమాదాలు మన జీవితంలో ఉంటాయి. వర్షము కురిసే సమయానికి మన నేల సిద్ధముగా ఉండకపోతే దాని వలన సత్ఫలితాలను, ఊహించినంత గొప్ప ఫలితాలను మనము పొందుకోలేకపోతాము అనే సంగతిని ఈరోజు గ్రహిద్దాం. ఆఖరిగా ఇక్కడ సేద్యము అనే పదానికి పని చేయడము, సేవ చేయడము, లోపరుచుకోవడము, ఆరాధన చేయడము అనే అర్థాలు ఉన్నాయి. అయితే నేలకు సాదృశ్యముగా ఉన్నటువంటి మన హృదయాలను సేద్యపరచుకోవడం అనంటే మన హృదయాలను దేవుని వాక్యానికి లోపరుచుకొని నిన్ను నీవు దేవునికి సమర్పించుకోవాలి. దేవుని వాక్యాన్ని వినక ముందు మన తత్వము ఎలాగున్నా, మన ప్రవర్తన ఎలా ఉన్నా ఒక్కసారి దేవుని వాక్యము మన యొద్దకు వచ్చినప్పుడు దాన్ని సాత్వికముతో అంగీకరించే మనసు కావాలి. దానికి మనము లోబడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, కిరణ్ అనే ఒక వ్యక్తికి తోట పనులంటే చాలా ఇష్టము. అతను ప్రతి సంవత్సరము తన పెరట్లో వరి విత్తనాలను చల్లేవాడు. కిరణ్ దగ్గర ఎప్పుడూ అత్యంత నాణ్యమైన విత్తనాలు ఉండేవి. కానీ ఎన్ని విత్తనాలు వేసినా అతని పొలంలో ఆశించినంత పంట పండకపోయేది. ఆ సంవత్సరము కూడా కిరణ్ తన పొలములో విత్తనాలు చల్లాడు. కొన్ని విత్తనాలు పొలము పక్కన గట్టిగా తయారైన దారిలో పడ్డాయి. అవి మొలకెత్తకుండానే ఆకాశ పక్షులు వచ్చి వాటిని ఏరుకొని పోయాయి. మరికొన్ని విత్తనాలు పలచటి మట్టి పొర కింద రాళ్ళు ఉన్న నేలపైన పడ్డాయి. అవి వేగంగా మొలకెత్తాయి. కానీ వాటి వేర్లు లోతుగా వెళ్ళకపోయినందున సూర్యుని వేడి తట్టుకోలేక అవి త్వరగా మాడిపోయాయి. ఇంకొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి. కానీ ఆ నేలలో ముళ్ళ పొదలు, కలుపు మొక్కలు పెరిగి ఉన్నాయి. విత్తనము మొలకెత్తి ఎదిగింది. కానీ కలుపు మొక్కలు దాన్ని చుట్టుముట్టి పోషకాలను లాగేసి ఊపిరాడకుండా చేసి ఫలించకుండా చేశాయి. కిరణ్ ఆందోళన చెందాడు. సమస్య తన విత్తనాలలో లేదు, అది అత్యంత నాణ్యమైనవి. సమస్య పొలములో ఉంది. నా హృదయము మాదిరిగానే నా పొలము అనే నేల కూడా సిద్ధముగా లేదు అని కిరణ్ గ్రహించగలిగాడు. అతను పార పట్టుకొని ఆ రాళ్లను, ముళ్ళ పొదలను, కలుపును పూర్తిగా తీసివేశాడు. నేలను లోతుగా తవ్వి గట్టిగా ఉన్న దారిని కూడా మెత్తగా చేశాడు. మట్టిని ప్రేమతో సిద్ధము చేశాడు. ఆ తర్వాత కిరణ్ మళ్లీ విత్తనాలను చల్లాడు. ఈసారి ఆ సిద్ధము చేయబడిన నేలలో పడిన విత్తనాలు అద్భుతముగా మొలకెత్తాయి. వేర్లు లోతుగా పోయాయి. ఎలాంటి కలుపు మొక్క వాటికి పోటీగా రాలేదు. ఎలాంటి రాళ్ల అడ్డంకి లేదు. ఆ వరి వంద రేట్ల ఫలాలతో కిరణ్ ఇంటిని నింపింది. దేవుని వాక్యమనే విత్తనము శక్తివంతమైనది. అదెప్పటికీ వృధా కాదు. అయితే మన హృదయమనే నేల దాన్ని స్వీకరించి పెంచి ఫలించడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము పనిచేయలాగున మన హృదయాలను నేలకు సాదృశ్యమైన మన హృదయాలను మనము సిద్ధపరచుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు చెప్పిన ఉపమానములో నాలుగవ రకము నేల మాత్రమే ఫలించింది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా ఉంది: మంచి నేలను పోలిన హృదయమందు పడినవారే వాక్యము విని దానిని అట్టిపెట్టుకొని స్థిర చిత్తముతో ఫలము ఫలించుదురు అన్న వచనము ప్రకారము మన హృదయం అనే నేల వాక్యానికి మంచి నేలగా ఉండాలనంటే కలుపును తీసివేయాలి. లోక చింతలు, ధన వ్యామోహము, పాపపు కోరికలు అనే ముళ్ళ పొదలను పశ్చాత్తాపముతో తొలగించాలి. దేవునిపై నమ్మకాన్ని అడ్డుకునే అవిశ్వాసము, గత అనుభవాల భయము అనే రాళ్లను తొలగించి వేసేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మొండితనము, గర్వమనే గట్టిదారిని వినయముతో, ప్రార్థనతో మెత్తటి నేలగా మార్చుకోవాలి. మన హృదయమనే నేల సిద్ధముగా ఉన్నప్పుడే దేవుని వాక్యమనే విత్తనము మన జీవితంలో స్థిర చిత్తముతో ఫలము ఫలించి దేవునికి మహిమకరముగా మారుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానికి మనలను మనము లోబర్చుకుని కొనసాగటానికి నిర్ణయం చేసుకుందాం. ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడితే దేవుని కార్యము జరిగించబడటానికి మన వంతు సిద్ధపాటు మనమెంత కలిగి ఉండాలి అనే విషయాన్ని ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు గ్రహిస్తే మీ వంతు సిద్ధపాటు ఇది మొదలుకొని కలిగి ఉండటానికి ప్రభు సన్నిధిలో తీర్మానము చేసుకుంటారా? ఈ మాటలకు నన్ను నేను అప్పగించుకుంటున్నాను. ఈ మాటలు నా జీవితాన్ని ఫలభరితముగా మార్చడానికి ఈ మాటల ప్రకారముగా నేను జీవించుటకు ఇష్టపడుతున్నాను. అలాంటి భాగ్యము నాకు దయచేయండి అని దేవుని సన్నిధిలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ఏకీభవిస్తే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, వర్షము వంటి నీ మాట ఈ దినము మేము వినగలుగునట్లు మా ఎదుటికి తీసుకొచ్చినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయా, వర్షము వంటి ఈ మాట మా యొక్క హృదయాలను సిద్ధపరిచి మా జీవితాలను ఫలభరితముగా మార్చినట్లు మేమెదురు చూస్తూ ఉన్నాం. ఈ మాటలు మేము అంగీకరిస్తున్నాం. ఈ విధముగా చేయటానికి మేము ఇష్టపడుతున్నాం. తండ్రి, సాత్వికముతోనూ నీ మాటలను అంగీకరిస్తూ నీకు వ్యతిరేకమైన ప్రతిదాన్ని మా హృదయంలో నుండి కొట్టివేసుకుంటూ నీ వాక్యము ప్రకటించబడిన రీతిలోనే ఇది మొదలుకొని జీవించడానికి మేము ఇష్టపడుతూ ఉండగా తండ్రి, నూరంతల ఫలము మేము పొందినట్లు సహాయం చేయండి. మీ కార్యాలు మీరు మా జీవితంలో జరిగిస్తూ ఉండగా మా వంతు ప్రయాసము మేము పడేవారముగా ఉండాలని మీరు జ్ఞాపకము చేసిన ఈ విషయాలు మేమెల్లప్పుడూ జ్ఞాపకము ఉంచుకొనుటకు మీ కార్యాలను మా జీవితంలో పొందుకోవడానికి ఎదురు చూసే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి వారి జీవితంలో మీ కార్యాలు జరిగించుటకు మీ పాత్ర ఏంటో, వారి పాత్ర ఏంటో అర్థము చేసుకొని దాని కొరకైన సిద్ధపాటు తండ్రి వారి వంతుగా వారు కలిగి ఉండి మేలు పొందే భాగ్యము దయచేయండి. దేవా, పరిశుద్ధ గ్రంథాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా ఇంకను మా మనోనేత్రాలు తెరవండి. దాగి ఉన్న అనేకమైన సంగతులు మేము చూచినట్లు అలాంటి రీతిలో మీరు మాతో మాట్లాడండి. మాకు అలాంటి వెలుగింపును ఇవ్వమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
శారీరక మానసిక రుగ్మతల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకుని సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మెంతా తుఫాను ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా చోట మీరుండండి. పునరావాస కేంద్రాల్లో ఉండి నా తండ్రి బిడ్డలు మీ వైపు చూస్తుండగా కావలసిన మంచి నీటిని, ఆహారాన్ని సమృద్ధిగా బిడ్డలకు దయచేసి నా తండ్రి తిరిగి వారి స్వస్థలాలకు, వారి స్వగృహాలకు వెళ్ళి సాధారణమైన జీవితాన్ని జీవించేటటువంటి వాతావరణాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అక్కడ సహాయక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న ప్రభుత్వ అధికారులకు, నాయకులకు ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. బిడ్డలను జ్ఞాపకము చేసుకొనండి. కావలసినటువంటి మంచి ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని, మంచి మనసును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నా. అక్కడ జరిగే ప్రతి సహాయక కార్యక్రమాన్ని మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నా. దేవా, మరొక మారు ఈ దినము చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డ బ్లడ్ క్యాన్సర్ కొరకు చికిత్సను పొందుతుండగా బిడ్డకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, కీమోథెరపీ చికిత్స బిడ్డకు అందించబడుతుండగా దాన్ని తట్టుకునే శక్తిని దయచేయండి. అయ్యా, చిన్నేళ్ల ప్రాయంలోనే నా తండ్రి బిడ్డ భయంకరమైన వ్యాధి చేత బాధింపబడుతూ ఉండగా మీ కృపను చూపి అయ్యా బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అనేకులకు నీ బిడ్డ సాక్షికరమైన బిడ్డగా ఉండుటకు కృపను చూపి కుటుంబాన్ని కూడా మీరు ఓదార్చి వారి కన్నీటిని తుడిచి ధైర్యపరిచి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనిచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. దేవా, ఈ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.